అండి, ఇప్పుడు బిగినర్స్కి కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైనా ఫాల్స్ అనేది ఎలా వేయాలి చాలా సింపుల్గా అయితే వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ ఒక స్క్రూ ఇస్తారు. దీన్ని ఇంకో ఇక్కడ మనము వేలు అనేది పెట్టి ఇలా పైకి లేపితే ఈ స్క్రూ అనేది ఇలా కొంచెం లూజ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడికైనా పెట్టచ్చు. ఇది జీరో అంటే నార్మల్గా బ్లౌజెస్ కుట్టచ్చు దీని మీద. ఇదే పాదం పెట్టుకొని నార్మల్గా జీరో మీద పెట్టి కుట్టచ్చు. అదే మనం రెండు మీద పెట్టామనుకోండి, ఇలా పెట్టిన తర్వాత ఇలా స్క్రూ అనేది కొంచెం టైట్గా పెట్టేసేయాలి. తర్వాత ఇక్కడ మళ్ళీ మనం ఈ 2 దేనికి అంటే ఫాల్ వేయడానికి, అటు ఇటు కూడా ఫాల్ వేయడానికి 2 పెట్టుకోవాలి. మళ్ళీ మనము ఫాల్ అయిపోయింది, అంచులు చేయాలి కదా పీకో, అప్పుడు మళ్ళీ కొంచెం ఇలా లూజ్ చేస్తే ఇలా పైకి లేస్తుంది. అప్పుడు కరెక్ట్ ఈ లైన్ మీదనే పెట్టి ఇగో స్క్రూ అనేది ఇలా టైట్ చేయాలి. టైట్ చేసిన తర్వాత కొంచెం పక్కకి వెళ్ళింది చూడండి, అలా రాకుండా కరెక్ట్గా, ఎందుకు ఇంత వివరంగా చెప్తుందంటే బిగినర్స్కి అర్థం అవ్వాలి కదండి. ఇలా అనమాట. ఇలా పెట్టేసి ఇప్పుడు మనం 3 మీద పెట్టాము కదా, ఇది పీకో. పీకో అంటే మనకి శారీ కొంగులకి, మళ్ళీ అలాగే మన ఫ్రాక్స్ కుట్టిన ఏదైనా సరే దానికి పీకోకి ఇదనమాట. చున్నీ అంచులు చేయడానికి ఇది. మనమైతే ఇన్ని నెంబర్స్ ఇచ్చారు కానీ మనం వాడేది ఎక్కువగా ఈ 2 నెంబర్సే. నేను దీని మీద బ్లౌజెస్ ఫస్ట్ నేను ఆ మిషన్ కొనలేనప్పుడు కుట్టినప్పుడు అయితే 0 మీద బ్లౌజెస్ కూడా కుట్టేదాన్ని. ఇంక ఇప్పుడు బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయనండి, ఓన్లీ సెకండ్ 3 ఈ రెండు మాత్రమే వాడతాను. ఇదే పీకోకి మనము ఫాల్కి. ఇప్పుడు ఫస్ట్ మనము దీనికి పాదం ఏది ఉంది, ఫాల్ పాదం ఉంది కాబట్టి ఫాల్ వేసేద్దాం. ఫాల్ వేయాలి అంటే మనము 2 మీద పెట్టుకొని టైట్గా ఇక్కడ టైట్ చేసేయండి. చేసిన తర్వాత దారం అన్నది ఎక్కించేసుకొని ఇలా బాపిల్ని గిట్లా పెట్టి ఇలా లాగాలి. ఇంకా మనం షటిల్ అనేది అక్కడ పెట్టేసుకుందాం. పెట్టేసుకొని అలా సౌండ్ వస్తే కరెక్ట్ సెట్ అయిపోయినట్టు. ఇప్పుడు దారం పెట్టడం ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ ఇగో దారాన్ని ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ ఇలా 3 లైన్స్ హోల్స్ ఉంటాయి చూడండి. ఇటు ఫస్ట్ నుంచి తీసుకోండి, ఏ మిషన్కైనా ఇంతే. ఇలా తీసుకొని ఇంకో ఇలా తీసుకుంటే ఇలా రౌండ్గా దీనిలో నుంచి తీసిన తర్వాత ఇక్కడ కూడా 2 హోల్స్ ఇస్తాడు. పైన హోల్లో నుంచి ఇలా తీసుకోండి. ఇలా తీసిన తర్వాత ఇగో ఇక్కడ ఒకటి ఇలా ఉంటుంది, దీని లోపల నుంచి ఇలా అనేసేసేయండి. ఇప్పుడు మనం దారం ఎక్కించుకొని ఒకసారి ఇలా అడుక్కి ఇలా. ఇప్పుడు మనం ఇంకా పాదం అనేది ఎలా బిగించాలి, ఇది ఎలాగా లూజ్ ఉంది చూపిస్తాను. ఇలాగా ఈ పైన కనేసేయాలి. పైన మనకి ఇలాగా పైన పాదం లేస్తుంది కదా, ఇలా అని ఇక్కడ ఇలా పట్టుకుంటే ఈ స్క్రూ అనేది టైట్ అయిపోతుంది. తర్వాత ఇలా పైకి లేపి బిగిస్తే కరెక్ట్ ఫిక్స్ అయిపోద్ది అనమాట మనకు అందులో. ఓకేనా? ఇప్పుడు ఫాల్ వేసుకుందాం. సెకండ్ మీద పెట్టేసినాం, ఇక్కడ టైట్ చేసేసినాం. ఫాల్ తీసుకొని వాష్ చేసేసి ఆరబెట్టిన తర్వాత మడత పెట్టేసి పెట్టేసుకుంటాం కదా ఫాల్స్. ఇప్పుడు బిగినర్స్కి ఫాల్ ఎలా వేయాలి అన్నది, ఎట్నుంచి వేయాలి అన్నది తెలియదు అనమాట. పళ్ళు వచ్చి ఉంటుంది కదండి, పళ్ళు వచ్చినప్పుడు ఈజీగా తెలుస్తుంది మనకి. ఇక్కడ ఏంటంటే లైట్ డార్క్ కనిపిస్తుంది. ఇది లోపలికి, ఇది లోపలికి, ఇది పైనకి, పైనది మనకు షైనింగ్ ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు వచ్చేసి పెద్ద బోర్డరు చిన్న బోర్డర్ ఉన్నప్పుడు ఈజీగా తెలుస్తుంది. కొంచెం అలా లేనప్పుడు అంటే బిగినర్స్కి కొంచెం అర్థం అవడం కష్టం అవుతుంది. ఫ్లవర్స్ అనుకో, ఫ్లవర్స్ మూలంగా కూడా మనకి తెలిసిపోద్ది. పళ్ళు ఉంటే ఇంకా ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకు షైనింగ్ ఉంది, ఇది లేదు, ఇది మెయిన్ సైడ్. ఇలా వన్ సైడ్ పెట్టుకొని చూసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఈ లెఫ్ట్ రైట్ సైడ్కి దోపుతాం కదా శారీని, అప్పుడు ఇది కట్టు చెంగని మనకు అర్థం అనమాట. ఇది చూడండి, ఇది లోపటి సైడ్. ఇక్కడ మనం ఫాల్ వేసుకుంటున్నాం. ఇక్కడ అంజాదిగా వదులుతాం కదా, మీకు టేప్తో చెప్తున్నా బిగినర్స్కి అర్థం అవ్వాలని. ఇక్కడ నుంచి ఒక 10 ఇంచెస్ వదిలిపెట్టేసేసేయండి. 10 ఇంచెస్ వదిలేసి ఇక్కడ నుంచి ఫాల్ వేయడం స్టార్ట్ చేద్దాం. ముందు అడుగు దారం అయితే పైనకు తీసుకున్నారు కదా, ఫాల్ ఏది ఇక్కడ, అమ్మ ఫాల్
మడతెట్టాను చూడు.
ఇక్కడ మనకి కుట్టు ఉంటుందన్నమాట. వన్ సైడ్ ఒక్కొక్క దానికి వస్తుంది, ఒక్కొక్క దానికి 2 సైడ్స్ కూడా వస్తుంది, చూసుకోవాలి. ఇలా వన్ సైడ్ ఉందనుకోండి, ఇది అటు సైడ్కి వచ్చేలాగా, ఇది ఇటు సైడ్కి వచ్చేలా చూసుకుంటే ఫాల్ నీట్గా వస్తుంది. ఎందుకంటే చాలామంది కొంతమంది హెమ్మింగ్ చేయమంటారు కదా, వన్ సైడ్ హెమ్మింగ్ చేసినప్పుడు అటు సైడ్ అలా కుట్టింది ఉంటే బాగా వస్తుంది. ఇలా పెట్టేసేసి ఫస్ట్ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇలా సూదిని ఇలా దించండి. ఇగో ఇలా చివరికి కొంచెంగా పెట్టండి. ఇలా వేసిన తర్వాత మీరు ఇలాగా వేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తే చాలా నీట్గా ఫాలో వచ్చేస్తుంది. ఫస్టే బాగా వేసేస్తారు మీరు. ఇగో చూడండి, ఇలా వస్తుంది మనకి. ఇవి సిల్క్ శారీస్ ఏంటి అంటే జారిపోతాయి బాగా. జారిపోయినా సరే నీట్గా వస్తుంది. ఎలా వస్తుంది అంటే మనము ఇలా తీసుకుంటాం కదా, ఎక్కువ ఎక్కువ దూరంకి ఇలా పట్టుకోకుండా కొంచెం కొంచెం దూరంకి ఇలా పట్టుకొని ఇలా ఇలా వేసుకుంటూ వచ్చిరనుకోండి, ఒకే లైన్లో వస్తుంది, ఎక్కడ మీకు ఉబ్బు కూడా రాదు. నేను మీకు చూపించే చీర చాలా స్మూత్గా ఉంది చూడండి. దీనికి కూడా ఉబ్బు రాకుండా ఎలా వేయాలో మీకు టిప్స్ చెప్తాను చూడండి. మనము ఎక్కడ దేన్ని కూడా లాగద్దు, లాగకుండా నీట్గా చాలా సింపుల్గా మీరు ఫాల్స్ అనేది వేసేస్తారండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా? మనకి దారం ఏదో చిక్కుబడింది, అందుకే సౌండ్ అలా వచ్చింది. అలా వచ్చినప్పుడు వెంటనే అడుగున షటిల్ అనేది తీసేసి మళ్ళీ పెట్టాలి. ఇక్కడ ఏమన్నా తేడా వచ్చిందా కుట్టు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇలా కొంచెం తీసుకోండి. ఇలా లాస్ట్ వరకు వేసుకుంటూ వచ్చేస్తాను. ఇలా లాస్ట్ వరకు కుట్టుకుంటూ రావాలండి. సేమ్ ప్రాసెస్, మళ్ళీ మొత్తం చెప్తే మీకు లెంత్ ఎక్కువైపోతుంది కదా అని. ఇగో ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఆపేయాలి, పాదం పైకి అనాలి. అన్న తర్వాత ఇక్కడ ఇంత ఫోల్డ్ చేసుకుంటాం, హాఫ్ ఇంచ్ మందం ఫోల్డ్ చేసుకొని ఇది చూడండి ఇలా దీనిపైననే కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు చీరను మొత్తం ఇట్లా లాక్కొని ఇలా దీని మీద నుంచే కుట్టు రావాలి మనకి కరెక్ట్గా. ఇలా ఇక్కడ ఏమి కూడా లాగద్దు, జస్ట్ ఇక్కడ చేయబెట్టండి, ఇక్కడ చేయబెట్టండి, అదే వెళ్ళిపోతుంది. ఇలా ఈ చీర మాత్రం ఇటు వెయిట్ పడకుండా చూసుకున్నారనుకో ఫాల్ అనేది ఉబ్బు రాకుండా ఉంటుంది. ఇటు సైడ్కి నెట్టేసేయాలి చీర అంతా. ఇప్పుడు మీరు కొంచెం కుట్టారు కదా, ఇటు సైడ్ నుంచి చేయి పట్టుకొని ఇంకో ఇటు సైడ్ ఇలా ఇక్కడ ఓన్లీ ఆనియండి, అరిచేయి అన్నది ఇక్కడ వెయిట్కి ఇట్లా పెట్టండి. అలా పెడితే ఏంటంటే మనకి ఇలా ఉబ్బు రాకుండా ఇంకో ఇలా నీట్గా ఫాల్ అనేది వస్తుంది. చూడండి ఎక్కడ కూడా సాపుగా ఇక్కడ లాగద్దు, ఇక్కడ వెయిట్ శారీ వెయిట్ ఇటు ఉండాలి గుర్తుపెట్టుకొని, మన చెయ్యి వెయిట్ ఇక్కడ ఉండాలి. ఇక్కడ పట్టుకొని కొంచెం లైట్గా లాగితే మీరు ఎంత స్పీడ్గా అయినా కుట్టేసుకోవచ్చు, ఎక్కడ మీకు ఉబ్బు అనేది రాదు ఫాల్కి. చాలా స్మూత్ శారీ ఇది. ఈ వెయిట్ అన్న శారీ ఇటు ఉండిపోయింది అనుకో ఖచ్చితంగా ఉబ్బు వస్తుంది. ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే బిగినర్స్ చాలా సింపుల్గా మీరు ఫాల్ అనేది కుట్టేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం కుట్టారు కదా, మళ్ళీ ఈ చీర అన్నది కొంచెం ఇట్లా లాక్కుంటూ మళ్ళీ ఇలా సేమ్ ప్రాసెస్లో లాస్ట్ వరకు కుట్టుకొచ్చేద్దాం. లాస్ట్కి వచ్చేసరికి శారీ మొత్తం ఇటు వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇక్కడ మనము ఇలా ఎక్కడ కూడా ఉబ్బు అనేది రాదు. మీరు ఎంత స్మూత్ శారీ అయినా కూడా చాలా సింపుల్గా కుట్టేయచ్చు. ఇంకా బాగా జారిపోతాయి ఇంకో కొన్ని చీరలు, దానికి ఒక టిప్ ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో కావాలి అంటే కమెంట్ చేయండి, నేను అది కూడా చెప్తాను మీకు. అది వేసి చూపిస్తాను, అంటే అలాంటి శారీ మీద వేస్తేనే మీకు అర్థమవుతుంది. మళ్ళీ అంచులు కూడా పాతకాలం అంటే మనము ఫస్ట్లో నేను నేర్చుకున్నప్పుడు స్టార్టింగ్లో అంటే నేను ఎక్కువ తీయను, అట్లా అన్ని చీరలకు తీయను, ఏమన్నా చీరలు ఉంటాయి కదా బాగా క్రాస్ ఉన్న వాటికే తీస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ తిప్పేసినాం, ఎక్కడన్నా క్రాస్ వెళ్ళిందా ఈ మొత్తం చూసుకొని ఇంక ఇక్కడ క్లోజ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కుట్టుకొచ్చేసామంటే కంప్లీట్ అయిపోతుంది ఫాల్ అనేది. ఇక్కడ నుంచి ఇక్కడ కంప్లీట్. చూడండి ఇక్కడ కూడా మీకు ఎంత చూసినా ఉబ్బు అనేది మీకు ఎక్కడ కనిపించదు. ఇగో శారీ మొత్తం కూడా చక్కగా నీట్గా కొలుగుంటుంది. ఇగో లైట్ కలర్ అయితే మీకు వీడియోలో కనిపించేది చూడండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము పీకో ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఎంత స్మూత్ శారీ అయినా ఉబ్బు అనేది రాదు. ఇప్పుడు పాదం అనేది పైకి అనుకొని ఇక్కడ లూజ్ చేసుకోండి స్క్రూని, సూది పైకి అనుకోవాలి.
ఇప్పుడు ఈ పాదాన్ని తీసేసేయండి. ఇది పీకో పాదం మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ పెట్టి ఫస్ట్ కొంచెం లూజ్ ఇట్లా టైట్ చేసి ఆ తర్వాత ఇక్కడ కరెక్ట్ ఇలా లేపి మీరు ఫిట్ చేస్తే కరెక్ట్ వస్తుంది అనమాట. లేదు మనం ఇది కరెక్ట్ ఫిట్ చేయలేదంటే సూదులు ఇరిగిపోతాయి. ఇంకో చూడండి, ఇప్పుడు మనం అంచులు చేసుకుందాం. రైట్ రాంగ్గా చూసుకోవాలి. ఇది లోపటి సైడ్ కదా మనకి. పీకో చేసే విధానం కూడా చూపిస్తాను, చాలా సింపుల్గా చూసేయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఉంటే ఇట్లా మధ్య మధ్యలో చెప్పే టిప్స్ మిస్ అయిపోతారు స్కిప్ చేస్తే. ఇక్కడ మళ్ళీ సేమ్ ఒక్క నిమిషం, 3 మీద ఇలా తీసి కరెక్ట్గా 3 మీద ఇట్లా ఫిట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఫస్ట్ కొంచెం కుట్టండి. కుట్టిన తర్వాత అప్పుడు మనకి చిక్కుకోకుండా ఉంటుంది. స్టార్టింగ్ నుంచే మీరు కుట్టుకుంటూ వచ్చేస్తే కొన్ని చీరలు చుట్టుకుపోతాయి. పీకో మిషన్ చాలా కష్టం చుట్టుకపోయింది అంటే. కొంచెం కుట్టిన తర్వాత అదే తిరిగిపోద్ది ఇట్లా. ఇంకా చూడండి ఇప్పుడు ఇంకా అప్పుడు మీరు ఏం చేసేది ఉండదు. ఇలా ఎంత నీట్గా వస్తుంది అంటే ఈ టిప్ ఫాలో అయితే మీకు. మళ్ళీ ఇగో ఇక్కడ ఇలా తిరుగుతుందా లేదా చూసుకోవాలి. వెనక వేళ్ళతోటి దాన్ని లాగాలి, ఇక్కడ మధ్యలో చేయి పెట్టాలి. ఈ టిప్సేనండి పీకో ఫాల్ అనేవి చాలా నీట్గా వచ్చేస్తాయి మీకు. మనకి అడుగున దారం అయిపోయింది. దారము కొంచెం కొంచెం ఉంటే ఇట్లా వస్తుంది అనమాట, లూజు లూజు. ఇప్పుడు దారం పోసేస్తాను. సూది దారం అనేది కూడా టప్పులు లాగేస్తారు చాలామంది. అలా లాక్కుండా ఇలా తీసుకోవాలి నిదానంగా. అడుగున దారం కట్ చేసి దారం అది నింపేస్తాను. ఇప్పుడు దారం పోసాను కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసి అంతేనండి. ఇక్కడ మనం చేయి పెట్టడంలోనే ఉంటుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ అయినా చెయ్యండి, మీకు ఎక్కడ క్రాస్ అనేది రాదు, నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ చివరి మరి ఏం చేస్తారు అక్క అంటే ఇగో ఇట్లా కొంచెం పైననే కదా, ఇటు కొంచెం కుట్టిన సైడ్ పట్టి ఇలా చేస్తే ఏంటి అంటే ఈ టిప్ ఫాలో అయితే మీరు మిషన్ రిపేర్ రాదండి. లేదు స్టార్టింగ్ నుంచే పెడితే పీకో మిషన్ వచ్చే ఇబ్బంది ఎక్కడ అంటే కొత్త కుట్టేటోళ్ళు ఇక్కడ స్టార్టింగ్ నుంచి పెట్టంగా ఏమైందంటే అది చుట్టుకపోతుంది. చుట్టుకపోయిందంటే మాత్రం చాలా ఇబ్బంది పడాలి పీకో మిషన్ తోటి. అందుకే ఇలా వేశారనుకో మనం తర్వాత తిప్పి మళ్ళీ ఒక కుట్టు వేస్తే అయిపోద్ది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా చూడండి. మళ్ళీ సూది అనేది ఇలా పైకి లేపి కొంచెం ముందుకి కుట్టి అడుగున దారంకి ఏమన్నా అడ్డం పడినా కొంచెం చిక్కు పడినా ఇలా వస్తుంది. అప్పుడు వెంటనే మనం అడుగున దారాన్ని తీసేయాలి. చూసారా రావటం లేదు, ఏమైందో ఇంకొకసారి చెక్ చేస్తాను నేను. ఏంటి అంటే పీకో మిషన్స్ అందరు వాడారనుకోండి ఖరాబ్ అయిపోతుంది. ఒకే చేతి మీద నడిస్తే ఏంటంటే మనకి చాలా రోజులు వస్తుంది మిషన్, రిపేర్స్ అనేవి రావు. ఎక్కువగా పీకో మిషన్ ఒక హ్యాండ్ మీదే నడవాలంట. అందుకే లెంత్ ఎక్కువైతే ఏమనుకోకండి, క్లియర్గా చెప్తేనే కదా బిగినర్స్కి అర్థమవుతుంది. చిన్న చిన్న బిట్లు చెప్పేస్తే మళ్ళీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు. టచ్ ఉన్న వాళ్ళంటే చిన్న చిన్న బిట్స్ అయినా అర్థమైపోతుంది, కుట్టేయగలరు. వాళ్ళకి క్లియర్గా అర్థం అవ్వాలని నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. చూడండి సతాయిస్తుంది, చూస్తాను. అది స్క్రూ అన్నది లూజ్ అయిందండి, కింద పడినట్టుంది షటిలు. అది టైట్ చేశాను. అది ఎలా టైట్ చేయాలో మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు టైట్ చేయంగానే ఇలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. చిన్న చిన్నవి మనమే చేసుకుంటుండాలి రిపేర్స్. చాలా చిన్న టిప్ ఎలా సతాయించిందో చూసారు కదా. చూడండి ఇలా అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇటు సైడు కొంచెం వేసేద్దాం మనం. చూడండి చిక్కు చిక్కులు అయిపోయింది మొత్తం. చూసారు కదా, మనకి చిన్న టిప్ అంతేనండి.
ఇగో పీకో ఫాల్ రెండు చూసారు కదా. ఇప్పుడు నేను అది ఎందుకు మిషన్ సతాయించిందో చెప్తాను. ఈ స్క్రూ అన్నది లూజ్ అయింది కొంచెం, జస్ట్ ఇలా తిప్పంగానే కరెక్ట్గా వచ్చేసింది. అది ఎప్పుడైనా మీకు అలాగే కుట్టు రాకపోవడం, కుట్టు సతాయించడం, దారమే రాకపోవడం కుడుతుంటప్పుడు ఇది కొంచెం జస్ట్, ఇప్పుడు నేను ఆల్రెడీ టైట్ చేస్తాను, కొంచెం ఇట్లా అనండి, కొంచెం టైట్ చేస్తే సరిపోతుంది. ఇది లూజ్ ఉంటే అలా వస్తుంది అనమాట. మనకి ఇక్కడ తెలిసిపోద్ది ఇది కొంచెం లూజ్గా ఊగుతుంటుంది. అప్పుడు దీన్ని టక్ మనలాగా ఇలా సౌండ్ పెట్టి ఇలా కొంచెం గట్టిగా ఇలాంటి స్క్రూ డ్రైవర్ తోటి టైట్ చేస్తే వెంటనే టైట్ అయిపోతుంది. అప్పుడు మనకి ఇట్లా దారం లాగినప్పుడే అర్థమైపోతుంది సెట్ అయిపోయింది అని. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే షేర్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి టైలరింగ్ క్లాస్లోనే భాగం, అంటే పీకో ఫాల్ కూడా మనకి ఖచ్చితంగా రావాలి కదా, సరేనా. వీడియో మీకు ఎలా అనిపించింది, అర్థమైందా లేదా అనేది, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.